ఈ విశ్వం సృష్టించక ముందు ఎవరు ఉన్నారు అనే ప్రశ్న వేసినట్లయితే దానికి సమాధానం శూన్యమే అని చెప్పాలి. శబ్దం పుట్టక ముందే ఉన్న ఆ మౌనమే Mahashiva. ఆ పరమశివుని యొక్క మహాశివతత్వాలు ఎన్నో ఈ సృష్టిలో దాగి ఉన్నాయి. వాటిలో 5 తత్వాల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయాలనే మా ఈ చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని మా అభిప్రాయం. మొదటగా మౌనం శివం. ఓంకారం పుట్టక ముందే ఉన్న శూన్యధ్వనినే శివుడు అని వేదాలు చెప్తున్నాయి. శూన్యమే శివం, శివమే శూన్యం. ఇక రెండవది శివుని లయ నిద్ర. శివుడు కళ్ళు మూసుకున్న క్షణం విశ్వం నిశ్శబ్దమవుతుంది. అది యోగా నిద్ర కాదు, అది లయ నిద్ర అని. ఆ శివ మౌనమే సృష్టికి ముందు శూన్యాన్ని తెలియజేస్తుంది. ఇక రెండవది లయ నిద్ర. శివుడు కళ్ళు మూసుకున్న క్షణం విశ్వం నిశ్శబ్దమవుతుంది. అది యోగ నిద్ర కాదు, లయ నిద్ర అని. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువులు కూడా కనిపించరని వాయుపురాణం తెలియజేస్తుంది. ఇక మూడవది జటానాడులు. మనలో ఉన్న 72,000 నాడులు శివుని జటాశక్తి నుంచి ఉద్భవించాయని అంటుంటారు. అందుకే యోగులు కూడా శ్వాసపై ధ్యానం చేస్తారు. ఎందుకంటే ఆ శ్వాసే శివుని నాడి స్పందన అని. ప్రతి ఊపిరి ఆ పరమశివుడు ప్రసాదించే శక్తే. ఇక నాలుగవది కాలభైరవ రూపం. అంటే కాలభైరవుడు సమయాన్ని కాపాడేవాడు అని అర్థం. కానీ తెలియని విషయం ఏమిటంటే ప్రతి భైరవ క్షణం శివుడు కొత్త విశ్వాన్ని సృష్టించి నాశనం చేస్తాడు. అది మనకు సమయంగా కనిపిస్తుంది, కానీ వాస్తవానికి అది శివుని శ్వాస రేటు. ఒక భైరవ నిశ్వాసం అంటే ఒక యుగం అని అర్థం. ఇక ఐదవది శివుని AnahataNada. అంటే మన హృదయంలో వినిపించే శివస్వరం. ఇది గాఢ ధ్యానంలో ఉన్నవారికి ఓం నాదం బయటకు కాదు, మన హృదయం నుంచి వస్తుంది. అది శివుడి స్వరమే. ఆ నాదం వినిపించే క్షణం ఆత్మ శివత్వానికి చేరే క్షణం. శివుడు దేవుడే కాదు, విశ్వం తానే, శ్వాస తానే, మౌనం తానే. ఆయన్ని వెతకకండి, మీలోనే ఉన్న శివుణ్ణి మేల్కొల్పండి. హరహర మహాదేవ్.